Bigg Boss హౌస్లో ఇప్పటికే ninth week captaincy contender task అయితే పూర్తయిపోయింది. ఇక మొదటిలోనే ఉల్టా పుల్టా అంటూ పల్లవి ప్రశాంత్ని అవుట్ చేసినట్లు ఇప్పుడు ప్రశాంత్కి ఒక అద్భుతమైన అవకాశాన్ని బిగ్ బాస్ అందించేశాడు. ఇరు టీమ్స్ టై అయిపోవడంతో ఇప్పుడు అందులో కెప్టెన్ ఎవరు కావాలి అనేది ప్రశాంతే నిర్ణయిస్తాడు అంటూ శోభా శెట్టి, అమర్దీప్ ఇలా కొంతమంది హౌస్మేట్స్లో ఒకరిని నిర్ణయించాలి అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు. ప్రశాంత్ ఇప్పుడు అసలైన కింగ్గా అయితే నిలిచిపోయాడు. హౌస్లో వరకు వచ్చిన ప్రతి టాస్క్లోని తనని తను ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. కెప్టెన్ అవ్వాలనుకున్నప్పటికీ హౌస్మేట్స్ చేయనికుండా వచ్చినప్పటికీ వారందరితో ఎంతో మంచిగా ఉన్నాడు. అయినప్పటికీ బిగ్ బాస్ ఇచ్చిన అవకాశాన్ని తను ఏ చెడుగా ఉపయోగించుకుంటా మంచిగా ఆలోచించి అయితే శోభా శెట్టిని కెప్టెన్గా చేయడం జరిగింది. శోభా శెట్టిని కెప్టెన్ చేయడానికి కూడా అసలైన రీజన్స్ చెప్పుకుంటూ వచ్చేశారు. ఇక ప్రశాంత్ మాటలు విని శోభ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. తను తప్పు తెలుసుకొని ఎమోషనల్ అయిందా అంటూ ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు. మరొక వైపు అమర్దీప్ సైతం శివాజీతో పొగడ్తల వర్షం కురిపించుకోవాలనుకున్నట్లే తన కోరిక కూడా తీరిపోయింది. ఏది ఏమైనా ఇది ఒక ప్లస్ ఎపిసోడ్గా అయితే మారనుంది సీరియల్ బ్యాచ్ మొత్తానికి.